నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కింద నా భార్య కింద దాసివానికి నీ అవ్వ రెండు వేలు ఇచ్చేవాడు దీని ముఖం చూడు అన్న చూడు.
ఉంచుకున్నావు. ఎందుకు ఎందుకయ్యా?
మనిషి లెక్కున్నా నువ్వు?
నేను పోయి భూపాల పెళ్లి కాడా గా
ఆ.
భూపాలపల్లి బొగ్గు బెల్ల
మెయిన్ రోడ్ గా మెయిన్ రోడ్డు నిలుచుంటే నన్ను ఏ లారీ కూడా గద్ద నరకపోయినాడు
ఆ.
నీ బాధ్యత.
అనుకోపోతాడు,
వాడు కూడా నీ ముఖం చూడు, నీ పెద్ద దయం వచ్చింది అనుకో.
ఓయ్యా, ఈ అందాల రాసిన ఊసిపోయిన కోసి గద్దం దొరక పెడ దొరకపోతున్నాడు దీన్ని.
గద్ద నరకపోయినాడు అనుకోపోతాడు. ఆ రోడ్డు పోయంటే అట్టుగా నేను ఏ షర్టుకి పెట్టే కాదు ఆ షర్టుకి పెట్టదా?
నువ్వా
నాకు దొరకటాడు నాకు దొరకడా ఆనయ్యా? నీ హగో నా అయ్య వస్తాడు,
గంతకు తగ్గ బొంత
ఇప్పుడే వస్తాడు.
షార్ట్
హగో ఇప్పుడే వస్తాడు, షార్ట్ వేసుకొని చూడగా ఎంత ముద్దుకున్నాడు.
ఉడకపోతే షార్ట్ వేసుకున్నాడు ఆయన.
హగో ఆయన లేడా?
ఇప్పుడే స్నానం చేసిండు.
హగో ఆయన చేసుకుంటా భూపాలపల్లి సిటీ దగ్గరనే ఉన్నది, ఏదన్నో పని చేసి నన్ను దాస్తాడిగా, ఆయననే చేసుకుంటా.
అవ్వ నీదే కలర్ఫుల్ పో.
అవ్వా దొరసాని, నేనత్తరా నేనచ్చే భగవంతుణ్ణి నేను నాలుగైదు సంతాన బలం అడక అడకచ్చుకుంటానా అవ్వా?
ఓ
అడుక్కుంటావా?
అడకచ్చుకుంటానవ్వా?
ఓ భార్య, నీకు మొగడే లేడు కాదే?
ఓ ఓ మొగడుంటేనో మొగడుంటి కంటేనో కానుపా, మొగడు లేకుండా అన్నను అనుకో ఈనాడు పేపర్లో తెలుపుతాను పడుతుంది కాదు, తెల్లారి లేత్తర సూత్తరు ఇక నాది.
ఏంటిది అది? ఏంటిది?
ఇక నా ఫోటోను చూసి ఈ పళ్ళకు ఏ దేవుడు కరుణించవచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, భర్త లేని భాగ్యం కలిగింది, పురుషులు లేని పుణ్యం కలిగిందా అని హెడ్లైన్స్ మీద నా పేరు చదువుకుంటా ఎంతో మంది సంబరపడతారు తెలుసా.
అది మంచి పేరు కాదు కాదే.
ఏ పేరు అయితే ఆ ముందుగా వచ్చే పేరు సంపాదించుకోవాలి. అయ్యో బాబా, నేను వచ్చే భగవంతుడు నేను నాలుగైదు అడకచ్చుకుంటా పావా, నేను నాలుగు అడకచ్చుకుంటా పా, ఎట్లయితే అట్లా.
అడుక్కొచ్చుకుంటావా? ఏం అడుక్కున్నాడు నువ్వు? మాయమ్మడు ఏమొచ్చుడో బిడ్డ, కమిలిచిన కర్రె పందినట్టు బిడ్డ.
ఎవరు నేనా? కాదవ్వా, భగవంతుడు అందరిని ఒక్క రకంగా పెడతాడా అనవ్వా?
పెట్టాడు పెట్టాడు.
నిన్ను పెట్టే తిరాక నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరాక నన్ను పెట్టిండు. మరి ఆ దేవుని గుద్దల మన్ను
దిక్కువల్ల కొట్టి దేవుని గుల్లాను గుల్లే
గుళ్ళెత్తలైతే ఉండని తెలుస్తలేదు.
గదేనవ్వా, ఆ దేవుని గుల్లె మన్ను పోయ్యా ఈ కాలురెక్కలన్నీ కర్రే పెట్టికి యొక్క ముఖం ఎర్రగా పెట్టద్దా? దేవుడు తప్ప చూసిండు గాని, గదే తప్పు చూపు చూసిండు గాని ఇక పోదాం పని
తప్ప సూపగా తప్ప సూపు.
ఓ భోరి, కాళ్ళరెక్కలు కర్రగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి ముఖం అంటారు కాదే?
పాంచను. ఓ ఓహో కోతి ముఖం అంటారా అన్నా?
అవును మరదరా,
అయ్యో నీ తాడు తెంపు, నేను అన్నాడు నువ్వు మరదల వాడు నేను ఎత్తుక పోను. హా నీ మొదలారం కొయ్యా నాయం పడబడ్డావురా.
మనది తెలంగాణ ఒక వరద పోతుంది. అయినా నువ్వు మరదలువే, అట్లా మరదలువే, ఇట్లా మరదలువే, ఎట్లయినా మరదలువే.
సరే బాబా పోదాం కానీ అమ్మా దొరసాని ఇక పోదాంపా.
పూజల పోదామని అటువంటి దాసోళ్ళు తీసుకొని భార్య భర్తలు ఎటు తీగ బండ్లు ఎటు నాగ బండ్లు మూడు ఏళ్ళు ఇరవై ఒక్క నాగ బండి కట్టుకొని ఇండ్లల్లో ఉన్నదనము బండ్లల్లో ఓసెన్రే.
సతి పురుషులు ఏ కాస్తులాయి బండిలోన కొలువు తీరి ఎట్లా పోతున్నారు? నిమ్మ ఊస నిమ్మగా సెనా మదానో నావయారి,
నిమ్మరాజన మదనోనవయారి
నిమ్మ ఊస నిమ్మగా సెనా మదానో నావయారి,
నిమ్మరాజన
నిమ్మ పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి,
ఎవరి పాలయ్యా మదనోనవయారి
పైన ఒయ్య పసుల పాలయా మదానో నావయారి,
భక్తుల పాలయ్యా మదనోనవయారి
పైన ఒయ్య పసుల పాలయా మదానో నావయారి,
భక్తుల పాలయ్యా మదనోనవయారి
రేగు ఊస రేగుగాసనే మదానో నావయారి,
రేవువాచనే మదనోనవయారి
ఈ రేగు పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి,
ఎవరి పాలయ్యా మదనోనవయారి
మదానో నావయారి, మదానో నావయారి,
మదనోనవయారి మదనోనవయారి
మదానో నావయారి, మదానో నావయారి,
మదనోనవయారి మదనోనవయారి
జామ ఊస జామగాసనే మదానో నావయారి,
దావగతనే మదనోనవయారి
ఈ జామ పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి,
ఎవరి పాలయ్యా మదనోనవయారి
పైన ఒయ్య పసుల పాలయా మదానో నావయారి,
భక్తుల పాలయ్యా మదనోనవయారి
పైన ఒయ్య పసుల పాలయా మదానో నావయారి,
భక్తుల పాలయ్యా మదనోనవయారి
రేగు ఊస రేగుగాసనే మదానో నావయారి,
రేవువాచనే మదనోనవయారి
రేగు పళ్ళు ఎవరి పాలయ్యా మదానో నావయారి,
వాళ్ళు ఎవరి పాలయ్యా మదనోనవయారి
మదానో నావయారి, మదానో నావయారి,
మదనోనవయారి మదనోనవయారి
మదానో నావయారి, మదానో నావయారి,
మదనోనవయారి మదనోనవయారి
దేవుళ్ళ పూయలైతేనే మదానో నావయారి,
దేవుళ్ళ పుయ్యలైతేనే మదనోనవయారి
వాళ్ళు కూడా ఎయ్యవచ్చనా మదానో నావయారి,
అల్లన్న ఎయ్యవచ్చనా మదనోనవయారి
కళ్ళగున్న రవుధూలు చూసి దేవుడాని మొక్కినారు,
దేవుడాన్ని మొక్కవచ్చే
కళ్ళగున్న రవుధూలు చూసి నడవంచి మొక్కనారు,
మొక్కవచ్చే
అట్ల కొంత దూరమైతేనే మదానో నావయారి,
కొంత దూరమైతేనే మదనోనవయారి
మా వాళ్ళన్న మోతయున్నరే మదానో నావయారి,
పోత ఉన్నరే మదనోనవయారి
ఢిల్లు దాకా నోమినారు, ఢిల్లు సోమరెత్తినారు,
ఇల్లులాగా నోవినారు ఇల్లు వేసినారు
కాశీదాకా నోమినారు, కైముద్ద కలిపినారు,
అట్లాగా నోవినారు ముద్ద కలిపినారు
కలవన దేవుడైన కలయప్ప పాయనమ్మా,
దేవుడైనా కలయప్ప పాయనమ్మ
ఈ తిరుపతి శ్రీరంగమైతేనే మదానో నావయారి,
రంగమైతేనే మదనోనవయారి.
అమ్మ వాళ్ళన్న ఎరగబట్టే.
వాళ్ళు పూయలన్న కలలోన దేవుడు రా కళ ఎప్ప పాయన, మదిలోన దేవుడు రా మాట ఎప్ప పాయన, అడవిలోకెళ్ళి రా ఓతన ఉన్నారు, అడవిలోకెళ్ళి రా ఓతన ఉన్నారు. వాళ్ళు పోయేటి
వాళ్ళు పోయేటి తువారో బాల,
వాళ్ళు పోయేటి
వాళ్ళు పోయేటి తువారో బాల,
వాళ్ళు పోయేటి
వాళ్ళు పోయేటి తువారో బాల.
గాంభీర స్వామి గుళ్ళు ఓ దేవుడా, అవి గాంభీర స్వామి గుళ్ళు ఓ దేవుడా,
ఓ దేవుడా, ఓ దేవుడా,
గుల్లారి కళ్ళ చూసే నారాయణ,
నారాయణ,
వాళ్ళు గుడి వేడి గత్తరు రా ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో గుడి వేడి గత్తరు రా ఎవరారా.
ఓ దేవుడా.
ఏ వస్తారు భార్య భర్తలు సురగల్ల దేవతల పూజలు చేసుకుంటా, సురగల్ల దేవతల పూజలు చేసుకుంటా ఎప్పుడైతే వస్తున్నారో వాళ్ళు వచ్చేడుతో వల్ల గాంభీర స్వామి గుళ్ళు ఎప్పుడు కనబడ్డాయో, ఓ తండ్రి అటువంటి ఎక్కడ ఉన్నావు తండ్రి భగవంత లోకాల శంకర, అన్ని దేవతల పూజలు చేసి నీ గుడి వేడిగా నీ గుళ్ళ పూజలు ఎత్తున్నాము తండ్రి, మాకు కొడుకుల బిడ్డల ఫలమిత్తనం ఇడికెళ్ళి ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళ మా ప్రాణం దాలిస్తామారి. గుడి లోపల కసుపు తీసి బయట వారు పోసి గుడి వంత వరకు వచ్చి రంగ వెళ్ళి ముగ్గులు సింగ వెళ్ళి ముగ్గులేసి, ఓ తండ్రి జంగమయ్యా అభిషేకో ప్రియ శంకర్ లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన, సర్వడి నీళ్ల గురించి సంతోషపడే బోలా శంకరునివి తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకేమో, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకేమో, నారు పోస్తాడు నీరు పోస్తాడు, నీరు పోస్తాడు నారు పోస్తాడు, కోటరిస్తాడు వాటరిస్తాడాట, ఇక వాటరిచ్చాడు వాడే స్టప్పిస్తాడాట అని పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి గాంభీర స్వామి గుల్లల్లా భార్య భర్తలు ఎట్లా పూజలు ఎత్తున్నారయ్యా ఓ పెద్దలాలా. తండ్రి జంగమయ్యా కర్మ కమ్మకపోయినా ఏడుగొండలేంకన్నా, అయ్యో గంగనదిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా, ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము.
ఏ కొండని ఉన్నావో నీ కొండల మేము ఉన్నాము.
హరిరే తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్నా. అయ్యో గంగనడిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
తిరుపతిలో వెళ్తే దేవా తిరుపతి వెంకన్న.
తిరుపతి వెంకన్న స్వామి దేవుడా నీ పాదం ఎక్కన్నా తండ్రి నారాయణ భగవంత చెప్పని రావాలి.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గంగేరు పువ్వ.
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా,
కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా.
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము.
ఏ కొండలనే ఉన్నావో నీ కొండల మీద ఉన్నావు.
వలపాల బలివెలి మంగు దాపాల పద్మల దేవి.
బాల వల్వరి మంగో బాల పద్దదేవి.
ఈ యముల వాడలో వెలసిన దేవాయములాడ రాజన్న. అయ్యో గంగనెడిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
దేవుడా నీ పాంచన్ రాజ రాజేశ్వర స్వామి నీ పాంచన్ దేవుడా
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
తండ్రి ఎర్ర ఎర్రని బాసులెక్కి యముల వాడకు చేరుకున్నాము.
ఎర్ర ఎర్ర బస్సులెక్కి ఎర్ర వారం ఏరుకున్నాము.
గుండమూల స్నానం చేసి నీ గుడిలో పూజ కట్టినము.
కుండముల దానం వేసి నీ గుడిలో పూజ పట్టినాము.
లింగాన రూపాయేసి స్తంభాన కోడ మక్కులు.
లింగాన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు.
అరే కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్నా. అయ్యో గంగనెటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టులో వెళ్తున్న దేవా కొండగట్టు అంజన్న.
ఆంజనేయ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవుడా నీ పాంచన్ స్వామి
ఓం నమ శివాయ తండ్రి.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
చెప్పని రావాలి.
అరే గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా,
గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందర భక్తులయ్యా.
దేవుడా స్వామి
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓరి కడతావు.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులాను వాడి కడతావు.
అరే హైలవారిలో వెలిసిన దేవాయలోని మల్లన్న. ఇయ్య గంగనెటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఉరుకుదాని నేను అందా
హైదరాబాదులో వెళ్తే దేవా హైదరాబాద్ మల్లన్న.
అందులో మంచిగా కట్టాలి కైకలు, కైకలు కరి కైకలు కలబెట్టాలి.
దేవుడా నీ బాంచన్ ఐరోడు మల్లన్నా ఎక్కడున్నావు దేవుడా?
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అరే నీ కుండ బోనవయ్యా, నీ గంట దీపం తండ్రి.
నీకున్న బోనవయ్యా నీకంతా దీపం తండ్రి.
ఇయ్య కొమరవెల్లిలో వెలసిన దేవా కొమరల్లి మల్లన్న. అయ్యో గంగనెట్టులో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఊరవెల్లిలో వెలిసిన దేవ కోరెలు మల్లన్న.
దేవుడా కోరేలు మల్లన్న
కళ్ళలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
గంగరేను జట్టు నీది బంగారు తొట్టేలయ్యా,
గంగరేను ఎత్తు నీది బంగారు తట్టేలయ్యా.
ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి పూజలయ్యా,
ఎర్రగొర్రె పాలుని ఎన్నతోటి బోనాలయ్యా.
దేవుడా నీ బాంచ కోరేలు మల్లన్న.
కురుమ గొర్రె పాలు నీ కుండతోటి బోనాలయ్యా.
కుర్మ గొర్రె పాలుని కుండతోటి బోనాలయ్యా.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి కడతావు.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను వాడి కడతావు.
అరే మేడారములో వెలసిన దేవా సమ్మవసారమా. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
మేడారంలో వెలిసిన దేవ సమ్మవ సారమ్మ.
తల్లి సమ్మవసారమా నీ బాంచను దేవత
ఓం నమ శివాయ.
చెప్పండి తల్లి ఉడకపోతాను దేవత.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అరెరె మొలుగు జిల్లా నీది తల్లి తాడవాయి మండలం అమ్మా.
చిన్నది తల్లి తాడువాయి మండలమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
పెద్ద బిడ్డ సారారవ్వ చిన్న బిడ్డ నాగులవ్వ.
దేవత నీ బాంచ చెప్పను చెప్పను
మునుగ చెట్టు వనమూలాట మూడు ముళ్ళ సీరియలాట,
మురుగెత్తు వనములాట మురుముల్ల తీరేలాట.
జారు జారు బండాలాట జంపన్న వాగుల తల్లి.
దర్బారు బండారాట సంపన్న వారే తల్లి.
ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఎటాలే తల్లి.
ఎత్తు బెల్లాలోని ఎల్లు యాటాలే తల్లి.
దేవత దేవత
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు, మంచిగా మొక్కే పంటను పందికొక్కు అన్నట్టు పంటను మంచిగా మొక్కు.
మొక్కు లంజ మొక్కు పంటారు.
ఒక్కో
ఏం తప్పుడావా ఇది?
ఏ నువ్వు కూడా
ఏ నువ్వు
ఏ ఇదేమి నూపుడావా నీ నూపుడు?
ఏ నువ్వు కూడా కాదు దప్పుడు.
ఆ ఇదేం తప్పుడావా నీ దొప్పుడు పాడవాడా? ఆ ఇవ్వరకే నాది పెద్ద బొక్కాయ
ఒక్క
పెద్ద బొక్క నేను బొక్కలు తెస్తారా
పెద్ద బొక్క, పెద్ద బొక్కను
గదేనవ్వా, ఇవ్వరకే నాది పెద్ద బొక్కాయ.
బొక్కలు తెస్తాను.
నా బొక్కిరిగితే నాకు ఎవరన్నం పెట్టాలని చూస్తానవ్వా నీ బాంచను.
నీ లేనా సెంచులంజ
వసి నీ తాడు దెబ్బ నీకు మునుపడో లేస్తాందా?
ఏమాపది
గదే కాళ్ళు లేత చేయి లేతలేదా, చేయి లేత కాళ్ళు లేతలేదా? కూసున్న కానీ గిచ్చ గిచ్చలు అనుకోవాలి, ఒక గిద్దరు దుచ్చ పోసుకోవాలి. ఆ డోర్ కొట్టే సాధన అయితే లేదా? నన్నేం చేస్తావు నీ మొదలం కొయ్యా మొక్కుతానేనా ఇది కాదా?
మొక్కు కర్రంజ
తండ్రి నీ బాంచను కౌరేలు దేవుడా, ఐలోని దేవుడా,
తండ్రి, తండ్రి కాదు తండ్రి, తల్లి అన్నాను తండ్రి అన్నాను, తల్లి అన్నాను తండ్రి అన్నాను.
కదా తండ్రి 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 కౌరేలు మల్లన్న, ఐలోని మల్లన్న, ఓదెల మల్లన్న, జప్పనచ్చ సంతాన బలం ఈ తండ్రి నీ బాంచను.
ఆ
ఇక ఉడకపోతుంది, ఇంటికి పోతాం తల్లి, ఇక మేము ఇల్లు బయలుదేరి ఆరు నెలల పొద్దు అవుతుంది.
ఉడకపోతాంది.
ఇక చెప్పరు పోతాం తండ్రి నీ బాంచను.
ఏ పోదాం కాలేసం పోదాం అయితే.
ఇది కాదా మొక్కుతాను ఇగో.
ఎక్కడ ఉన్నావు తండ్రి? ఆరి భార్య భరతలు పదల్ల పప్పది వట్టి ఐదల్ల ఆరది వట్టి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎక్కడ ఉన్నావు తండ్రి? అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన.
నా దారు దారు బండ నా దంపన్న వాగుల్లో అయ్యప్ప, నా తల్లి సమ్మవ్వ అయ్యప్ప, నీ బాధ బాధానా అయ్యప్ప, ఇక పదివేలు తల్లి అబ్బా.
పదివేలు పదివేలు తల్లి
పదివేలు పదివేలు తల్లి పదివేలు.
నా ఉల కుక్కలాల శరణే అబ్బా,
ఏంటి ఊళ్ళో కుక్కలా?
నా బాయిల కప్పలాల శరణో అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా శర్ర సాపలాల శరణే అబ్బా,
సరే సరే తల్లి
నా నాశనట్టకు శరణో అబ్బా.
దేవుని కాకు దొరుకుతున్నావు.
అబ్బా
తల్లి సమ్మవ్వ, దేవుడు వచ్చిన వాళ్ళ సుర ముప్పై కోట్ల దేవా దేవతలు ఆచేసిన చూసినాం కానీ ఈ ఊళ్ళో కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాసు నట్టగుబ్బ శరణేంది, శర్ర సాపల శరణేంది.
ఆ
ఇది ఎక్కడ కొత్త దేవుడు తల్లి? వచ్చింది రాకడే కాదు, పోయింది పోకడే కాదు, బండ మీద పోక వాళ్ళకి కొట్టినట్టు గట్టి ముచ్చట చెప్పాలి బాగా.
అబ్బా ఓ బిడ్డలారా, నా పెయ్యంత ఆరు మంట మండుతుంది బిడ్డ. అబ్బా
అయ్యో తల్లి మండనీయకు బిడ్డ,
ఏంది దేవునికి పెయ్యి మాడుతుందా?
అబ్బా, నా పెయ్యంత మంట కదరా.
ఉడకపోతకు.
మరి దేవునికి పెయ్యి మాడుతుందా అంటే ఏమైనా చూడొచ్చిన వాళ్ళు తప్పు చేసిరా, కథ చెప్పించుకుంటే తప్పు చేసిరా, కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిరా బాంచను?
బిడ్డలారా, ఎవరేమి తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఇవాళ పొగలే పిరిగార బిడ్డ.
బాస్
అబ్బా అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదు బిడ్డ, అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదు బిడ్డ.
పొగ అంటే ఊది బస్తీల పొగ, గుగ్గిలం పొగ, మైసాత్రి పొగ, సాంబారేని పొగ, మరి ఇంకేం పొగ బాంచను?
బిడ్డలారా, ఇంతమంది లోపల ఇవాళ పిత్తిరిగార బిడ్డ. అబ్బా
బిత్తులు ఏర్పాటు చేసే దేవుడా? మరి సత్యంగా అయితే ఎవరు విత్తులు రెక్క పట్టుకొని తీసుకొని రావాలి సత్యంగా దేవుడు అని నమ్ముతారు.
భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు. ఇందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికి నాది అందం ఉంటాడు నారాయణమూర్తి అని. అదృష్టమంతుడు ఎడగొట్టారు ఎవరు తిడతారు, అదృష్టమంతుని బాగా ఎవరి తరమ కాదు. పుట్ట పుట్ట ఒక రౌతన్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారు. ఏ పుట్టది ఏ పాము ఉన్నది, ఏ చెట్టు ఉన్నది, ఏ పిచ్చ ఉన్నది, ఏ పిచ్చ మనసు లోపల ఏం ఆలోచన ఎవరు తెలియదా అని. భార్య భర్తలు పోయే వాళ్ళ ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసిండ్రు. గుడి బేడికచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కష్టం తీసి బయట ఎత్తిపోసి సుందాన గుళ్ళు శుద్ధి పెట్టి గంధాల గాలు పియేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఎద్దాడు భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాల మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్యా గరళ కంట మాల గంగధరణ పక్కన పారదు గొప్పన గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ. కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏమంత్రి గన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి, దక్షివేణ గన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన గన్న బిడ్డ రామేలు బంగారమా, అంబల గన్నంబవే ముగురంబల గన్న మూల కుటుంబ జగమెరిగ లోకమాత, కరుణ గారుణ వంపున సప్పున సర్వాపయే పాప నీ పేరు చెప్పంగా నిలవనా మంచి పొంగి పొరలిచ్చే దేవా సంగమయ్యా. సిరిసిల్ల ఎల్లు సిద్దిపేట ఎల్లు తినకాల పెద్దకాల కలకత్త కాళికమ్మ బెజవాడ కనకదుర్గమ్మ చికదల బాలమాంకాలమ్మ. ఎక్కడున్న తండాన్ని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దే కళ్ళ కిందలైతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో. భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం అంటే శివనందుల కోట పరిపాలన పరిపాలన చేసేవాడు ధర్మరాజు. ధర్మరాజు భార్య ధరాపతి దేవి. అమ్మాని పిలువ అడివే లేదు, బాపాని పిలువ కొడుకులు లేరా అని గాంభీర స్వామి గుళ్ళలో ఏనాడు పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానముగా లేదా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో ఆ తల్లి గర్భసారి ఇద్దరు కొడుకుల ఫలం ఉన్నదయ్యా. ఈ మంటను విస్తా లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరికడి ఆ గోడ బండారు పట్టిండు. బండారి బండారు అంటే కొంతమంది వస్తుంది, కొంతమంది లేదు. బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మాయల బండారి, తిరుపతి పుట్టింది ఎర్ర బండారి, కాసులు పుట్టింది కచ్చబల్ల బండారి. రారాజు మల్లయ్య బహుమాల గల్లవా నీలమ్మ కన్న పడుగు అంశమాత్రుడు మల్లయ్య.
జడ్ జడ్ లాగులతో దేవదారు కురలు పెట్టి ఓర్రాను తురుకొల ఓడిచి ముక్కరాను తురుకొల మొక్కించి కర్యములు పోసి కందురు చేసి బండికి బండారు తెచ్చినవరా బావడా మల్లయ్య. నువ్వు పుట్టింది బుధారం, పెరిగింది బేస్తారం, ఆదివారం దేవుని లగ్గమా అని తిరిగడి యాపాకు పట్టి దండవాడు రో దంగమయ్యవ రామా, దండవాడు రో దంగమయ్యవ రామా, దండవాడు దంగమయ్యా, మాయల గల్లా వాడు, మంత్రాల గల్లా వాడు, యంత్రాల గల్లా వాడు, ఆ ఇందులే గల్లా వాడు, ఆ గుద్దులే గల్లా వాడు, పిరికడి యాపాకురా దేవుడు పట్టేను, పిరికడి యాపాకురా దేవుడు పట్టేనా, చేలు పిరికడి యాపాకు దేవుడు కూడా పట్ట ఉన్నాడు. దండివాడు సంగమయ్య ఎవరి మాట నా మాటలు అంటున్నాడు. ఓరి హేమల మందు మందులే నవద్రణ, మాయల మత్తుల మందులే నవద్రణ, ఓ పరాశర ఉత్తరాల ముడియేరు దక్షిణాన ఏరు తూర్పున తుంగేరు పరట పచ్చేరు వరకాల కండేరు కాకల పిల్లలు ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టుబావు కంగడ రొప్పుర పిల్లడు అమ్మేర గుట్ట మీద గుండి ఏరు కట్టు మీద గండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూమిల భూతంగి ఏరు ఏడు గడ్డ ఏరు లెక్క. చలో చలో ఏడు గంట ఎన్నక్క ముసలాని మట్టి పక్క పడతారు పక్క పక్క వాడిని రోడ్డు మంచి మూడు మంచి ఏడు ముద్దలు గట్టి ఎట్ల వారికి వారికి అల్ల మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతారు మందు మంది విద్యాల బంధు. దేవుడు పట్టేనా చేలు పిరికడి దేవుడు కూడా భర్త ఉన్నాడు. తండ్రివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగల వెల్ల శంకరోనా జింక పిల్ల సర్వేతుల రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. హరి.